Hi everyone, welcome to Vijayawada Auction Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ ప్రైమ్ లొకేషన్లో మాడ్యులర్ కబోర్డ్ వర్క్ తోటి two bhk ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. So ready to move house అనమాట. కేవలం ఇరవై లక్షల బడ్జెట్లోనే అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అన్నమాట అండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట. కార్ పార్కింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో చూడొచ్చు, ఏరియా పరంగా కూడా మనకి మంచి ఏరియా అనమాట. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. అలానే చుట్టూ అంతా కూడా మనకి రెసిడెన్షియల్ పరంగా మంచి ఏరియా అండి. దీనికి అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ కూడా ఇచ్చారండి, బోర్ వాటర్ అనేది. సో లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందన్నమాట. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ ఫిఫ్టీ త్రీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో దీనికి చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. సో ప్రస్తుతానికి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో సీజ్ చేయబడింది కాబట్టి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ఇక్కడ మనకి విండోలో నుంచి అయితే చూడొచ్చు అనమాట. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. కింద మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ పక్కనే మనకి కిచెన్ ఇచ్చారనమాట అండి, మోడ్యులర్ కబోర్డ్ వర్క్ తోటి. గ్యాస్ కట్ అనేది ఉంది. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలాగే రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. అలాగే కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. హాల్ స్పేస్, బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి ఇది పెద్ద ఫ్లాటే అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై లక్షల నుంచి ఇంక్రీజ్ అవుతుంది అనమాట వేలంపాట్లో. అది ఇరవై నుంచి ఇరవై ఐదు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో మీరు లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీకు తెలియజేస్తామండి. అలాగే లోపల విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.